మనిషి జీవితంలో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతుంటాయి. వాటిలో ముఖ్యమైనవి అసలు నేను ఎవరు, ఎందుకు పుట్టాను, నా జీవితానికి అర్థమేమిటి, మరణం తర్వాత ఏమవుతుంది అని. మనం ఈ ప్రశ్నలకు సమాధానాల కోసం పుస్తకాలు వెతుకుతాము, గురువులను అడుగుతాము, అనుభవాలను అన్వేషిస్తాము. కాని చివరికి అన్ని సమాధానాలు ఒకే చోట లభిస్తాయి. ఆ స్థలమే ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న సంబంధం అర్థం చేసుకున్న క్షణం. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న సంబంధం తెలుసుకుంటామో అప్పుడే మనం మన పుట్టుక, జీవితం, మరణం అన్నింటి రహస్యాలు నెమ్మదిగా, సహజంగానే మన మనసులో ఒక వెలుగులా ప్రత్యక్షమవుతాయి. ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న సంబంధం తెలుసుకోవాలంటే ముందుగా మనం ఆత్మ అంటే ఎవరు, పరమాత్మ అంటే ఎవరు అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఆత్మ అనేది మన అసలైన స్వరూపం. ముందుగా మనం నేను ఈ శరీరం కాదు, నేను నా పేరు కాదు, నా రూపం కాదు, నా బంధాలు కాదు, ఇవన్నీ తాత్కాలికమైనవి అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన శరీరం పుట్టుకను, వృద్ధాప్యాన్ని, మరణాన్ని అనుభవిస్తుంది. మన మనసు కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఒక్కోసారి సంతోషం, దుఃఖం, కోపం, భయం మొదలైన భావాలు వస్తూ పోతూ ఉంటాయి. కాని ఆత్మ మాత్రం మారదు. ఆత్మ నిత్యం, శాశ్వతమైనది, నాశనం కానిది. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు అర్జునునికి ఇదే చెప్పారు. ఆత్మకు పుట్టుకలేదు, మరణం లేదు, అది ఎప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉంటుంది అని. అలాగే పరమాత్మ అనగా సర్వసమస్త విశ్వానికి మూలమైన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనే ఈ విశ్వాన్ని సృష్టించినవాడు, పాలిస్తున్నవాడు, చివరికి లయపరచేవాడు. పరమాత్మను మనం ఇలా కూడా చూడవచ్చు. సూర్యుని వెలుగుతో ఈ లోకాన్ని వెలిగించేవాడు అని, చంద్రుని శాంతితో మన మనసులను నింపేవాడు, గాలిలో ప్రాణశక్తిగా ఉన్నాడు, నదిలో ప్రవాహంలా నిరంతరంగా ఉండేవాడు అని, పర్వతంలో స్థిరత్వంలా సర్వసామర్థ్యం కలిగి ఉన్నవారు అని. అంటే పరమాత్మ సమస్తంలో వ్యాపించి సమస్త జీవులకి జీవనాధారం. ఆయనకు రూపముందా లేదా? అలాగే ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న సంబంధం గురించి మన భారత తత్వశాస్త్రంలో వేరువేరు ప్రధాన అభిప్రాయాలు ఉన్నాయి. ముందుగా పరమాత్మకు రూపముందా లేదా అనే ఈ ప్రశ్నకు సమాధానం ప్రతి వ్యక్తి ఆలోచన మరియు విశ్వాసాలమీద ఆధారపడి ఉంటుంది. కొంతమందికి పరమాత్మ అంటే రూపం లేకుండా సమస్త చోట్ల వ్యాప్తి చెందిన శక్తి మాత్రమే అని నమ్మకముంటుంది. అంటే ఆయన ఎక్కడ ఉన్నా కాని మనకి కనబడే స్పష్టమైన రూపముండదు అని అర్థం. మరికొందరు మాత్రం పరమాత్మకు నిర్దిష్ట రూపముంటుంది అని భావిస్తారు. అందుకే భక్తి కోణంలో చూస్తే ఆయన మనం కోరుకున్న ఏ రూపంలోనైనా దర్శనమిస్తాడు అని చెప్తారు.
మన హృదయం ఏ రూపం కోసం తపిస్తుందో ఆ రూపంలోనే భగవంతుడు ప్రత్యక్షమవుతాడు అని. దీనికి మన నిజ జీవితంలోనూ ఉదాహరణలు ఉన్నాయి. హనుమాన్ చాలీసా రచించిన ప్రఖ్యాత భక్తుడు తులసీదాస్ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన ప్రసిద్ధం. ఒకసారి ఆయనపై అన్యాయంగా మంత్రులు కోపంతో జైలు శిక్ష విధించారు. కాని జైలులో ఉన్నప్పటికీ ఆయన రాముని నామస్మరణ ఒక్క క్షణం కూడా ఆపలేదు. ఆ రాత్రే రాముని రూపంలో హనుమంతుడు వానర రూపంలో ప్రత్యక్షమయ్యాడు. తులసీదాస్ గారి బంధాలను విడదీసి తలుపులు తెరిచి ఆయనను బయటకు తీసుకువచ్చాడు. ఈ సంఘటన మనకు చెబుతున్నది ఒక్కటే, మనం ఏ రూపంలోనైనా భగవంతుని పూజించినా, స్మరించిన, మనం కోరుకున్న రూపంలోనే ఆయన మనల్ని కాపాడుతాడు, మనకు సహాయం చేస్తాడు. ఇక ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న సంబంధం గురించి మన భారత తత్వశాస్త్రంలో మూడు ప్రధాన అభిప్రాయాలు ఉన్నాయి. మొదటగా అద్వైత శాస్త్రం ప్రకారం ఆత్మ పరమాత్మ మధ్య ఎలాంటి భేదముండదు, ఇద్దరూ ఒకటే అని చెబుతారు. ఎలాగైతే ఒక అల సముద్రంలో పుడుతుంది, గాలి తాకిడితో పైకి లేచి ప్రయాణం మొదలుపెడుతుంది. ఆ ప్రయాణంలో తాను సముద్రం నుంచి వేరని అనుకుంటుంది. కాని చివరికి ఆ అల గమ్యం ఒక్కటే, తిరిగా సముద్రంలో కలిసిపోవడం. అదేవిధంగా మన ఆత్మ ప్రయాణం కూడా ఉంటుంది. ఆత్మ యొక్క ఆది పరమాత్మలోనే మొదలవుతుంది. కాని మధ్యలో జన్మలు, మరణాలు, అనుభవాల మధ్య వేరుగా అనిపించినా చివరికి గమ్యం మాత్రం ఒక్కటే, పరమాత్మలో ఏకమవడం. రెండవది ద్వైతశాస్త్ర ప్రకారం ఆత్మ మరియు పరమాత్మ ఎప్పటికీ వేర్వేరే అని చెబుతారు. అంటే పరమాత్మ యజమాని, ఆత్మ సేవకుడు అని. దీన్ని మనం ఇలా అర్థం చేసుకోవచ్చు. సూర్యుడు ఉన్నాడంటేనే సూర్యకిరణాలు వెలుస్తాయి. ఆ కిరణాలు సూర్యునిమీదే ఆధారపడి ఉంటాయి. కాని అది సూర్యుడు కాదు. అలాగే మన ఆత్మ ఎప్పటికీ పరమాత్మ నుంచి వేరుగా ఉంటుంది. కాని ఆయన శక్తి, కరుణ, ఆధారం లేకుండా ఒక్క క్షణం కూడా నిలవలేము అని అర్థం. మూడవది విశిష్టాద్వైతం. ఈ భావం ప్రకారం ఆత్మ, పరమాత్మ వేర్వేరే అయినా ఆత్మ ఎప్పుడూ పరమాత్మలోనే ఉంటుంది. అంటే పరమాత్మ ప్రధానుడు, ఆత్మ ఆయనలోని చిన్న భాగమని. ఉదాహరణకి మన శరీరం అవయవాలు చేయి, కాలు, కళ్ళు, చెవి ఇవన్నీ శరీరం నుండి వేరువేరు అవయవాలు. అవి తాము తాము వేరుగా ఉన్నట్టే కనిపించినా జీవించడానికి, పనిచేయడానికి శరీరంపైనే ఆధారపడి ఉంటాయి. శరీరం లేకుండా అవయవానికి ప్రాణం లేదు. అదే విధంగా ఆత్మ కూడా తన ఉనికి, శక్తి, జ్ఞానం అన్నీ పరమాత్మ నుండే పొందుతుంది. అంటే వేరుగా ఉన్నా మూలం మాత్రం ఒకటే. విడదీయరాని సంబంధమే విశిష్టాద్వైతం. కాని మనం ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న సంబంధాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది మన జీవితంలో మనకు దగ్గరగా ఉన్న సంబంధాలతో ఆలోచించండి.
అది తల్లిదండ్రులతో ఉన్న బంధమైనా కావచ్చు, ప్రియుడు ప్రియురాలితో ఉన్న స్నేహమైనా, అన్నదమ్ముల మధ్య అనుబంధం, ఇవన్నీ ఒకటే భావన చెప్తాయి. అదే ఒక్కటిగా ఉండటం, విడిపోకుండా కలిసికట్టుగా ఉండటం. ఈ బంధాలు మనం ఎక్కడికి వెళ్ళినా మన మనసుకి బలం, శాంతి, ఆనందాన్ని ఇస్తాయి. అలాగే ఆత్మ మరియు పరమాత్మ మధ్య ఉన్న బంధం కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడూ వేరుకాని ఎల్లప్పుడూ దగ్గరగా ఉండే సంబంధం. ఈ బంధాన్ని మనం గుర్తించి మన హృదయంతో అనుభవిస్తే జీవితంలో నిజమైన శాంతి, ఆనందం సాధ్యమవుతుంది. ఎలా అయితే ఒక చిన్న పిల్లవాడికి తన తండ్రి దగ్గరగా ఉండటం వలన కలిగే ధైర్యం, ఆనందం, సంతోషపు భావన కలుగుతుందో, అదే భావన మనం మన తండ్రి అయిన పరమాత్మకి దగ్గరగా ఉండటం ద్వారా పొందవచ్చు. కాని మనం ఈ సంబంధాన్ని ఎందుకు మరిచిపోయాము? ఎందుకంటే మన ఆత్మ ఈ భౌతిక లోకంలోకి వచ్చిన వెంటనే మాయ అనే శక్తి మనమీద తన ప్రభావం చూపుతుంది. ఆ మాయ మనకు ఒక తప్పుడు భావన కలిగిస్తుంది, అదే నేనే ఈ శరీరమని. మనం ఆ భావనలో మునిగి మనం నిజంగా శరీరమే నేను అని నమ్మడం మొదలుపెడతాం. తల్లిదండ్రులు పెట్టిన పేరు ఇదే నా అసలు నేను అని అనుకుంటాం. రూపం, బంధాలు, చదువు, ఉద్యోగం ఇవన్నీ మన పరిచయం, మన గుర్తింపు అని భావిస్తూ జీవిస్తాం. కాని నిజానికి ఇవన్నీ తాత్కాలికం. శరీరం పుడుతుంది, పెరుగుతుంది, వృద్ధాప్యానికి చేరుతుంది, చివరికి మరణిస్తుంది. కాని ఆత్మ మాత్రం మారదు. అది నిత్యమైనది, శాశ్వతమైనది, నాశనం కానిది. ఈ శాశ్వత స్వరూపాన్ని మరిచిపోయిన క్షణం నుండే మన పరమాత్మతో ఉన్న బంధం కూడా మనసులో నుంచి మసకబారిపోతుంది. అయితే ఈ సంబంధాన్ని మళ్లీ మనం ఎలా గుర్తు చేసుకోవాలి? మన ఆత్మ అసలు స్వరూపాన్ని గుర్తు చేసుకోవడమంటే అద్దంపై ఉన్న దుమ్ము తుడిచినట్టే. దుమ్ము పోయిన వెంటనే అద్దం తన ప్రతిబింబాన్ని స్పష్టంగా చూపినట్లే. మన మనసుపై ఉన్న మాయా ప్రభావం తొలగితే మన నిజమైన స్వరూపం బయటపడుతుంది. దీనికోసం భగవద్గీతలో మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానమార్గం, నిజమైన తత్వాన్ని తెలుసుకోవడం. అంటే నేను శరీరం కాదు, నేను మనసు కాదు, నేను ఆత్మనే అని స్పష్టంగా తెలుసుకోవడం. దీనికోసం మనం సత్సంగాలు వినాలి. సద్గురువుల ఉపదేశాలు, ఆధ్యాత్మిక చర్చలు మనలో జ్ఞానదీపాన్ని వెలిగిస్తాయి. అలాగే శాస్త్ర అధ్యయనం చేయాలి. భగవద్గీత, ఉపనిషత్తులు వంటి గ్రంథాలను చదివి వాటి సారాన్ని గ్రహించాలి. అదేవిధంగా విన్నా లేదా చదివిన విషయాలను మళ్లీ మళ్లీ ఆలోచించి మననం చేయాలి, వాటిని మన అనుభవంలో కలపాలి. ఇలా చేస్తే మనకు అసలు సత్యం, ఆత్మస్వరూపం అర్థమవుతుంది. రెండు భక్తిమార్గం, భగవంతుని పట్ల ప్రేమ, సమర్పణతో జీవించడం. ఎలా అయితే మీరాబాయి శ్రీకృష్ణుడిని తన ప్రాణవాయువులా భావించి ప్రతి శ్వాసలోనూ ఆయనను స్మరించిందో, అలాగే మనము భగవంతుడిని మన జీవితానికి కేంద్రబిందువుగా ఉంచుకోవాలి.
దీనికోసం మనం నిత్యస్మరణ చేయాలి. అంటే రోజువారీ పనుల మధ్యలో కూడా మనసులో భగవంతుని స్మరణ ఉంచుకోవాలి. అలాగే భజనలు, ప్రార్థనలు హృదయపూర్వకంగా గానం చేయడం, ప్రార్థించడం వంటివి చేయాలి. ఈ విధంగా చేస్తే మన జీవితం భగవంతుని ప్రేమతో నిండిపోతుంది. మూడు. కర్మమార్గం ఫలాపేక్ష లేకుండా సత్కార్యాలు చేయడం. అంటే నేను చేస్తున్నాను అనే భావం కాకుండా ఇది పరమాత్మ కోసం చేస్తున్నాను అనే సమర్పణ భావంతో పనిచేయడం. దీని అర్థం ప్రతిఫలంపై దృష్టి పెట్టకుండా సేవాభావంతో సత్కార్యాలు చేయడం. అవసరమైన వారికి సహాయం అందించడం, దానధర్మాలు చేయడం, ఎలాంటి స్వార్థం లేకుండా మంచి పనులు చేయడం ఇందులో భాగం. ధర్మానికి కట్టుబడి ఉండడం, కష్టసమయంలో కూడా సత్యం, న్యాయం పాటించడం కర్మమార్గంలోని ముఖ్య లక్షణాలు. అయితే మనం ఈ మూడు మార్గాలను విడివిడిగా అనుసరించవచ్చు. కాని భగవద్గీత చెప్పే సారాంశం మాత్రం ఒక్కటే. జ్ఞానం, భక్తి, కర్మ ఇవి ఒకదానిని మరొకటి పూర్తిచేసే మార్గాలు అని. అంటే జ్ఞానం మనకు నేను ఎవరు అనే సత్యాన్ని తెలియజేస్తుంది. భక్తి ఆ సత్యాన్ని మన హృదయంతో కలుపుతుంది. కర్మ ఆ సత్యాన్ని మన జీవితంలో కార్యరూపంలో నిలబెడుతుంది. ఈ మూడు మార్గాలను సమన్వయంగా ఆచరిస్తూ జీవించినప్పుడు మనలో జ్ఞానం అనే స్పష్టత, హృదయపూర్వక భక్తి, నిష్కామమైన సేవ ఇవన్నీ సహజంగానే ఉద్భవిస్తాయి. ఆ సాధన ఫలితంగా మనసు నెమ్మదిగా నేను శరీరం అనే భావన నుండి విడిపోతుంది. అప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది, నేను ఎవరు అంటే నేను ఆత్మనే అని. ఎక్కడి నుండి వచ్చాను అంటే పరమాత్మ వద్ద నుండి అని. నా గమ్యమేమిటి అంటే మళ్లీ ఆయన వద్దకే చేరడమని. ఎప్పుడైతే ఈ స్పష్టత వస్తుందో ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న ఆ నిత్యబంధం మళ్లీ ప్రాణం పోసుకుంటుంది. వాటిని విడగొట్టింది కేవలం మాయ అనే మబ్బు మాత్రమే అని. ఆ మబ్బు తొలగిన క్షణం నుంచే మనకు అనుభవమవుతుంది ఆ పరమాత్మ ఎప్పటినుండో మన పక్కనే ఉన్నాడని, మనం ఎప్పటినుండో ఆయనలోనే ఉన్నామని. ఎప్పుడైతే ఆ అనుభూతి వస్తుందో మనం నిజమైన స్వేచ్ఛ, లోతైన శాంతి, నిత్యానందాన్ని పొందుతాము. ఎందుకంటే మనమంతా ఈ లోకంలో యాత్రికులమే. ఈ ప్రయాణంలో మనం ఎక్కడి నుండి వచ్చామో, ఎక్కడికి వెళ్లాలో మర్చిపోయాం. కాని ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న ఆ నిత్యబంధాన్ని గుర్తించగలిగితే మనకు అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. మన కర్తవ్యం ఒక్కటే, జ్ఞానంతో నేను ఎవరో అనే విషయాన్ని తెలుసుకోవడం, భక్తితో భగవంతుడిని అనుభూతి చెందడం, కర్మతో ఆ అనుభూతిలో జీవించడం. అప్పుడే ఈ జీవితం భయం లేకుండా, అయోమయం లేకుండా పరమాత్మతో ఏకమై ఆనంద యాత్రగా మారుతుంది. ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మీరు శరీరం కాదు, మీరు ఆత్మ. ఆత్మ ఎప్పుడూ ఒంటరిగా ఉండదు.
మీతో ఎల్లప్పుడూ ఉన్నది మీ మూలమైన ఆ పరమాత్మనే. మేము చెప్పిన ఈ మాటలు మీ ఆత్మయాత్రలో ఒక చిన్న దీపంలా మారితే అదే మా కృషికి నిజమైన ఫలితం. మీ ఆత్మయాత్ర ప్రశాంతంగా, వెలుగుతో నిండుగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ మిత్రులతో షేర్ చేయండి. మీ ఆలోచనలు, అనుభవాలను కామెంట్ రూపంలో పంచుకోండి. ధన్యవాదాలు. నమస్తే. జై శ్రీకృష్ణ.